Makara రాశి వారికి స్వల్పమైన ప్రయోజనాలను భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో అందుకోగలుగుతారు. సహోదర సహోదరి వర్గంతో ఏర్పడిన మాట పట్టింపులు పరిష్కార దిశలో ఉంటాయి. నూతన వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలలో మంచి మార్పులను అందుకోగలుగుతారు. స్నేహితుల ద్వారా, ఉన్నతాధికారుల ద్వారా స్వల్పమైనటువంటి చికాకులు ఏర్పడవచ్చు. సహాయం చేయవలసిన వారే కాస్తంత ఇబ్బంది పెడుతున్నారు అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. మీ శక్తికి మించి మీరు మీ పనులు చేయలేరన్న విషయాలు వాళ్ళు గ్రహించినప్పటికీ స్వల్పంగా వాళ్ళ ద్వారా మీరు మనశ్శాంతి కోల్పోయే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వాహనాన్ని అమ్మివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. జీవిత భాగస్వామి సలహాలు సూచనల మేరకు కొత్త కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. పంచమ స్థానంలో రవి, ఆరింట బుధుడు, గురువు. అనుకున్న కార్యక్రమాలలో కష్టం మీద విజయాన్ని సాధించగలుగుతారు. సంతానానికి సంబంధించిన అంశాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండటం వలన పిల్లల చదువులు, ఇతరితర ఖర్చుల నిమిత్తం రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. స్త్రీలకు ఈ వారం ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. చేస్తున్న వృత్తిలో సాటిస్ఫాక్షన్ లేక ఎదుగుదల లేదని భావించి పాత ఉద్యోగమే తిరిగి ప్రయత్నం చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. అంటే అంతకుముందు ఎప్పుడో ఒక ఉద్యోగం చేశాము, ఆ ఉద్యోగం చేస్తూ మానేసి ఇందులోకి వచ్చాము, మళ్ళీ ఆ పాత ఉద్యోగానికే వెళ్ళిపోదాము, అక్కడే బాగుందేమో అన్న అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. వృత్తిరీత్యా తీసుకునే ఆలోచనలు కాస్తంత నిదానంగా వచ్చే మాసంలో తీసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఆరోగ్య విషయాలలో నిర్లక్ష్యం, అశ్రద్ధ మాత్రం పనికిరాదు.
సన్నిహితులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు, కొన్ని ముఖ్యమైనటువంటి క్యాష్ ట్రాన్సాక్షన్స్, బిజినెస్ వ్యవహారాల విషయాలను తెలియపరుస్తారు. వాళ్ళ ద్వారా మంచి విషయాలను గ్రహించుకోగలుగుతారు. కొన్ని విషయాలలో అవగాహన లేక ఇంతకు ముందు పొరపాట్లు జరిగాయి, మళ్ళీ ఆ పొరపాట్లు జరగకూడదని మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కోపం కాస్తంత కంట్రోల్లో ఉంచుకోగలిగితే అన్ని విధాలా మంచిది. కరాటే, మార్షల్ ఆర్ట్స్, యోగా పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన మార్కులు అందుకోగలుగుతారు. యూనివర్సిటీలో సీటు కోసం చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఏదో కొంతమంది ఆ మాట ఈ మాట చెప్పినప్పటికీ చెక్కు చెదరకుండా మీరు నిలబడగలుగుతారు. మంచి ఆపర్చునిటీస్ ని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.